జయలక్ష్మీనారాయణ. ఇవాటి రోజున మనం Srinathji గురించి తెలుసుకుందాము. ఈ Srinathji దేవాలయము చాలా పరమ పవిత్రమైన స్థానంగా చాలామంది ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుని ఆ పరమాత్ముడిని జగద్గురువుగా వారు ఆరాధన చేస్తున్న స్థానం ఇది. అయితే ఈయన ఇక్కడికి Srinathji ఇక్కడికి ఎలా వచ్చారు? అది గోవర్ధనగిరి ఎత్తుతూ ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడి విగ్రహం. అందుకని ఆయన చిటికిన వేలి ఇలా పైకి ఉంటుంది అక్కడ. అయితే ఈ గోవర్ధనగిరి ఎత్తింది బృందావనంలో కదా. ఈ బృందావనంలో ఎత్తిన పరమాత్ముడు ఇక్కడి దాకా ఎలా వచ్చాడనే కథ తెలుసుకుందాం మనం. అయితే పరమాత్ముడి యొక్క లీల ఎంత విశేషమైనదో మనకు తెలుస్తుంది ఇందులో. ఇది బృందావనంలో ఆయన గోవర్ధనగిరి ఎత్తి ఇంద్రుడి యొక్క గర్వభంగాన్ని అణచిన స్థానము బృందావనం. అక్కడ గోవర్ధనగిరిని ఎత్తి ఆ పరమాత్మ వ్రజవాసులందరినీ, రేపల్లెవాసులందరినీ, పల్లెవాసులందరినీ, అలాగే ఆఖరికి దూడల్ని, ఆవుల్ని దగ్గర నుంచి పశువుల్ని కూడా కాపాడిన స్థానం ఇది. అక్కడ ఆయన గోవర్ధనగిరి మళ్ళీ కింద పెట్టేశాడు. యథాస్థానంగా గోవర్ధనగిరి అక్కడే ఉండిపోయింది. అయితే ఈ గోవర్ధనగిరి అక్కడే ఉన్నప్పుడు ఆయన ఎత్తినప్పుడు ఆయన వయసు ఎంత? 7 సంవత్సరాలు. 7 సంవత్సరాల వయసు బాలుడు గోవర్ధనగిరిని ఎత్తి అలా 7 రోజులు నుంచున్నాడు ఒక కాలు మీద. చక్కగా ఆయన మురళిని వాయిస్తూ హాయిగా బృందావన వాసులందరినీ అలరిస్తూ నుంచున్నాడు. ఆయన కృపని పొందిన ఆ బృందావన వాసులు ఎంత అదృష్టవంతులో కదా. అయితే అలాంటి పరమాత్మని పొందిన వారందరూ కూడా మనం కూడా అదృష్టవంతులమే. ఇవాళకి ఆయనని పొందొచ్చు Srinathji రూపంలో. ఈ కలియుగం వచ్చేసింది. కలియుగం వచ్చిన తర్వాత ధార్ అనే ఒక ఆవు, ఈ ఆవు ఎంతసేపు వెళ్ళడం, అక్కడ పాలని వర్షంలాగా వదిలేయడం. ఈ ధూమర్ అనే ఆవు ఇలా పాలని వర్షంగా వదిలేస్తూ ఉంటే ఆ ఆవుని పాలించే వాళ్ళు కూడా ఒకళ్ళు ఉంటారు కదా. ఏంటి ఈ పాలు ఇవ్వకుండా ఈ ఆవు ఎంతసేపు పాలని ఇలాగ ఎక్కడో వదిలేస్తుందని ఆవు వెనకాలే వెళ్ళి ఆవు ఎక్కడ వెళ్ళి పాలు వదులుతుందో చూద్దామని ప్రయత్నం చేస్తారు. అయితే ఇది గోవర్ధనగిరి పర్వతం మీద దగ్గర ఒక రాయి దగ్గరికి వెళ్ళి ఆ బండ మీద నుంచుని పాలు రోజు వదిలేస్తూ ఉంటుంది. ఆ పాలు దారగా అది కారుతూ ఏదో ఒక స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం దగ్గర నీళ్లు ఆ పాలన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి. లోపలికి వెళ్ళిపోతుంటే వీళ్ళంతా ఈ వ్రజవాసులంతా ఏం చేశారంటే అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. తవ్వడం మొదలు పెడితే వారికి 7 ఏళ్ల చిన్ని కృష్ణుడి రూపము చక్కటి ఇంతటి విగ్రహ రూపంలో ఆయన దర్శనమిచ్చాడు. ఆయనని ప్రతిష్ఠ చేసుకుని దేవాలయం కట్టి ఆయన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. మన దేవాలయాలు ఇవాటి రోజున ధ్వంసమైపోయినాయి, మనకి ఎక్కువగా దేవాలయాలు లేవు, అసలు హిందూ సాంప్రదాయం ఉందా లేదా అని చాలామంది అనుమానపడుతూ ఉంటారు. అసలు ఇలా జరగడానికి కారణం ఎవరు? తురుష్కులు ఇలా జరగడానికి. లేకపోతే మన దేవాలయాలు ఉండేవి, మన వాటికి పునాది ఉండేది, అలాగే వీళ్ళు నమ్మడానికి అవకాశము ఉండేది. నమ్మకానికి అపనమ్మకానికి సంబంధమే లేని విధంగా మన దేవాలయాలు పరమాత్ముడు ఎప్పుడూ ఉన్నారు.
అయితే ఇక్కడ ఔరంగజేబు అనే పెద్ద మనిషి మీకు తెలిసే ఉంటుంది, మీరు పాఠ్యపుస్తకాల్లో బాగా చదువుకుని ఉంటారు, గొప్ప రాజని. ఈయన ధ్వంసం చేయని దేవాలయాలు లేవు, అలాగే ధ్వంసం చేయొద్దు అని అనుకోని దేవాలయాలు లేవు. ఆయన ఇక్కడ కూడా తన ప్రతాపాన్ని చూపించడానికి వచ్చాడు. ఎందుకంటే రాళ్ళు రప్పల మీద ప్రతాపం చూపించడం చాలా తేలిక కాబట్టి దేవాలయాల్ని కూలగొట్టడం చాలా తేలికని కూలగొట్టడం మొదలుపెట్టాడు. అలా కూలగొడుతూ కూలగొడుతూ ఈ దేవాలయం దగ్గరికి వచ్చి దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయాలనుకున్నాడు. విగ్రహాన్ని ధ్వంసం చేయడం కూడా తేలిక అనుకున్నాడు పాపం. కానీ ఇలాంటి రాజులందరికీ చాలాసార్లు మన భగవంతుడు సమాధానం ఇచ్చాడు. ఒకటి తిరుపతిలో వరాహస్వామి రూపంలో, తర్వాత శివుడి రూపంలో ఒకసారి, తర్వాత ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా అనేక చోట్ల అనేక కథనాలు, కథలు, వారు పొందిన ఎదురు దెబ్బలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ దామోదర్ దాస్ అనే ఆయన పూజారి ఉండేవాడు. ఈ దేవుణ్ణి ఎల్లవేళలా సంరక్షిస్తూ ఆయనకి ఆరాధన చేస్తూ నిత్య కైంకర్యాల్ని సమర్పించుకుంటూ ఉండేవాడు. చాలా వృద్ధుడు ఆయన, ఆ భగవానుణ్ణి వదిలి అసలు ఉండలేకపోయేవాడు. అందుకని ఎంతసేపు ఆ పరమాత్మ సేవా కైంకర్యంలోనే ఉండేవాడు. ఈ ఔరంగజేబు నుంచి ఈ కృష్ణ పరమాత్మని ఏదో విధంగా కాపాడుకోవాలి. మీరు చూడండి, మీ ఇంట్లో ఒక విగ్రహం పెట్టుకుని మీరు ఆరాధన చేస్తున్నారనుకోండి, కొన్ని రోజుల తర్వాత మీకు తెలియకుండానే ఆ విగ్రహం మీద మీకు విపరీతమైన మమకారం పెరిగిపోతుంది. ఎంత మమకారం పెరిగిపోతుందంటే అది క్షణం కనిపించకపోయినా మీకు తోచదు కదా. అందుకని ఈ పరమాత్మని ఆయన కూడా వదులుకోలేకపోయాడు. వదులుకోలేకపోవడానికి ఆ కృష్ణ పరమాత్మే పెద్ద లీల చేశాడని అనవచ్చు. ఆయన ఏం చేశాడు, ఆయన అక్కడి నుంచి కొన్ని రోజులు ప్రయాణం చేసి ఎక్కడైనా షిఫ్ట్ అవ్వాలనుకున్నాడు అనుకుంటా. అందుకని ఈ దామోదర్ దాస్ అనే వ్యక్తి ఆయనని ఎడ్లబండి మీద పెట్టుకుని అన్ని రాజ్యాలు తిరగడం మొదలుపెట్టాడు. ప్రతి రాజుని వేడుకున్నాడు, మన దేవుడు, మన దేవాలయం పోయింది, కనీసం దేవుణ్ణైనా రక్షించుకుందాము అని ప్రతి రాజుని వేడుకున్నారు. ఇవాళ రోజున హిందూ ధర్మం కాపాడదాం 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 అని చెప్పి మనం అందరం వేడుకుంటున్నాం చూడండి. అట్లాగే ఆయన పాపం కృష్ణ పరమాత్ముడిని వేసుకుని అన్ని ఊళ్ళు తిరిగి వేడుకోవడం మొదలుపెట్టాడు. వేడుకోవడం మొదలు పెడితే ఆ కృష్ణ పరమాత్ముడిని ఏ రాజులు కాపాడడానికి ముందుకు రాలేదు. వాళ్ళు కూడా భయపడ్డారు. ఔరంగజేబు అనంత సైన్యం ముందు మేము నిలబడగలుగుతామా, మేము నిలబడలేము అని చెప్పి ఎవరికి వాళ్ళు తప్పుకున్నారు. అయితే ఈ రథము ఏదైతే ఉందో ఇది వెళ్తూ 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 ఒక చోట బురదలో కూరుకుపోతుంది. అది ఎక్కడ బురదలో కూరుకుపోతుంది అంటే రాజస్థాన్లోని మేవాడ్ అనే గ్రామము, సింఘారి అనే విలేజ్లో ఇది ఏమవుతుందంటే బురదలో కూరుకుపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఇంకా ఇంకా బురదలో కూరుకుపోతూ ఉంటుందే కానీ అది రథాన్ని బయటికి తీయడం అసలు వీలవ్వదు. ఇంకా ఈ దామోదర్ దాస్జీకి అర్థమైపోతుంది, పరమాత్ముడు తను ఉండాల్సిన స్థానాన్ని తను నిర్ణయం చేసుకున్నాడు, అందుకే ఈయన రావట్లేదు, ఈయన ఇక్కడికి రావాలనుకున్నాడు కాబట్టి ఇవన్నీ జరిగాయి అనుకుంటాడు. అయితే ఆయన ఏం చేస్తాడనంటే ఇంకా ఆ రాజ్యం యొక్క రాజు దగ్గరికి వెళ్తాడు. మహారాణా రాజ్ సింగ్ అనే రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుకి తెలియజేస్తాడు. ఏమని అని అంటే కనుక, ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు వేంచేసి ఉన్నాడు, ఆయన ఇక్కడ నుంచి కదలటం లేదు, కాబట్టి నీవే రక్షించాలి ఔరంగజేబు నుంచి అనగానే ఈ మహారాణా రాజ్ సింగ్ ఏం చేస్తాడనంటే, ఈయన రాజ్పూత్ అనమాట. ఈయన ఔరంగజేబుకి ఒక లేఖ రాస్తాడు. ఏమని అని అంటే కనుక, నా గెస్ట్ కింద, నా అతిథి కింద శ్రీకృష్ణ పరమాత్ముడు మా గ్రామానికి వేయించేసి ఉన్నాడు, కాబట్టి నా గెస్ట్ జోలికి ఎవరైనా వస్తే నేను వాళ్ళని వదిలిపెట్టను, కాబట్టి నా గెస్ట్ని ముట్టద్దు, నా గెస్ట్ గురించి ఆలోచించద్దు, నువ్వు ఆయనని వదిలివేసేసేయి అని చెప్పి ఆయనకు ఒక ఉత్తరం రాస్తాడు. ఆ ఉత్తరానికి ఔరంగజేబు మొత్తం రోమాలన్నీ నిక్కబొడుచుకుని కోపం వచ్చేసేసి, అలా ఎలా రాస్తాడు నాకు, అలా రాసే అధికారం వీడికి ఎక్కడిది, ఎంత ధైర్యం వీడికి అని చెప్పి ఎలా అయినా యుద్ధం చేసి ఆ శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసి తీరాలి అని చెప్పి, వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు కదా, అలా ఔరంగజేబు తన సమస్త సైన్యాన్ని తీసుకుని ఆ సైన్యం సముద్రంలా ప్రవాహంలా వస్తుంది. వీళ్ళు 1,00,000 మంది రాజ్పూతులు నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఈ సైన్యాన్నింటినీ ఓడించి మనం గెలవాల్సిందే అని చెప్పి వాళ్ళు వదులుకోలేదు. అంతటి సైన్యాన్ని చూసి భయపడలేదు, అడ్డం నిలబడ్డారు. నిలబడి యుద్ధం చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ తేనెటీగలు, విషపు తేనెటీగలు పక్కనే ఉన్న అరణ్యం నుంచి వచ్చి మొత్తం ఔరంగజేబు సైన్యం మీద యుద్ధాన్ని ప్రకటించాయి. అవి దొరికిన వాళ్ళని దొరికిన చోట అందినంత మేర కుట్టి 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 చంపి పడేసాయి. అలా ఎలా కుట్టాయంటే ఆ కుట్టిన దానికి ఈ సేన యుద్ధం చేయడం సంగతి దేవుడు ఎరుగు. పలాయనం చిత్తగించారు. పలాయనం చిత్తగించి పరారైపోయారు. అక్కడ ఆ అతిథికి దేవాలయాన్ని నిర్మించారు. అదే ఇవాల్టి రోజున మనం చూస్తున్న Srinathji దేవాలయం. ఎవరైనా వెళ్తే కనుక గుజరాత్లో ఉన్న ఈ Srinathji దేవాలయాన్ని, రాజస్థాన్లో ఉన్న ఈ Srinathji దేవాలయాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని, అంటే గుజరాత్ ఎందుకు చెప్పానంటే గుజరాత్కి వెళ్ళినప్పుడు మనం ద్వారకా చూస్తాము. ద్వారకా నుంచి మళ్ళీ వస్తూ వస్తూ అహ్మదాబాద్ వస్తే మళ్ళీ ఇక్కడికి కూడా వెళ్ళొచ్చు, రాజస్థాన్కి కూడా వెళ్ళొచ్చు, దగ్గరగానే ఉంటుంది Srinathji దేవాలయం. అలా ఈ దేవాలయానికి దర్శనం చేసుకోవడానికి ఇదొక దారి అనమాట. చాలామంది ఇలా ప్రయాణం చేస్తూ ఉంటారు, రాజస్థాన్ వెళ్ళి మళ్ళీ ఇట్లా చూసి ఇట్లా వచ్చే కంటే అని.
అందుకని ఈ దేవాలయాన్ని ఇట్లా దర్శనం చేసుకోవచ్చు. మీరు కూడా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని ఆ శ్రీనాథ్జీ యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆయన్ని దర్శనం చేసుకుని అక్కడ ఏదైనా విన్నపం చేస్తే అట అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. మనకి ఉన్న కష్టమైనా కావచ్చు, అనారోగ్యమైనా కావచ్చు, అక్కడ వెళ్ళి ఆయనకి విన్నపం చేస్తే అది నివృత్తి జరుగుతుందిట. అందుకని వీలైతే ఈ సేవాకాలం జరిగే కాలంలోనే మీరు ఎక్కడో వైకుంఠ ఏకాదశికి వైకుంఠ ద్వార దర్శనానికి అక్కడ ఇక్కడ పడిగాపులు పడకుండా వీలైతే ద్వారక కానీ వీలైతే శ్రీనాథ్జీ కానీ వెళ్ళిరండి. జయ లక్ష్మీనారాయణ. కొత్త వీడియోతో కలుద్దాం.